శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం మూలపొలం డ్వాక్రా మహిళలతో సీఎం చంద్రబాబు వర్చువల్గా మాట్లాడారు. రాష్ట్రంలో సముద్రపు నాచు సాగు కార్యాచరణ ప్రణాళిక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడులో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆధ్వర్యంలో వర్చువల్ సమావేశం జరిగింది. సముద్రపు నాచు సాగు కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నామని ఓ మహిళ ముఖ్యమంత్రితో అన్నారు. తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో అధిక దిగుబడి సాధించే నాచు సాగు గురించి తెలుసుకోవడం ఆనందంగా ఉందని మహిళలు అన్నారు.
నేను శ్రీ గణేష్ అనే మహిళా సంఘంలో నేను ఇదివరకే సభ్యురాలిగా కొనసాగుతున్నాను. ఇదివరకే నేను లోన్ తీసుకుని అవి వ్యవసాయ పెట్టుబడికి పెట్టుకున్నాను. ఇప్పుడు ఏంటంటే మాకు అధికారులు వచ్చి, అదే ఒక ఉదయ అక్వా సంస్థ వారు అధికారులు వారు మాకు వచ్చి ఈ యొక్క సీవీడ్ గురించి మాకు తెలియజేశారు. అదేంటంటే తక్కువ సమయంలో తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం వచ్చే ఒక విధానం అనేది మాకు తెలియజేశారు. అందులో మాకు చాలా ఉత్సాహం కలిగింది. ఇలాగే ఇది నేను చేయాలనుకుంటున్నాను, నా తోటి మహిళలతో నేను చేయాలనుకు చేయాలనుకుంటున్నాను. ఎటువంటి చక్కటి అవకాశం మాకు అందించినందుకు చాలా ధన్యవాదాలు.